హలో అండి, aha all time recipes స్వాగతం. ఈరోజు వీడియోలో పచ్చిరొయ్యలు చింతచిగురు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చింతచిగురుని రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ పావు కేజీ చింతచిగురుని తీసుకున్నాను. బాగా లేతగా ఉన్న చింతచిగురు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం ముదురుగా ఉన్న ఆకులు లాంటివి తీసివేయాలి. ఈ చింతచిగురు శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత దీన్ని బాగా నలుపుకోవాలి. బాగా నలిపిన తర్వాత ఇలా ముదురాకులు ఏమైనా ఉంటే తీసివేయాలి. అలాగే కాడలు కూడా తీసివేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా చింత చిగురులోని కాడలన్నీ సెపరేట్ చేసుకోవాలి. బాగా నలపడం వల్ల చింత చిగురు కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయింది. చింత చిగురు ఎంత బాగా నలుపుకుంటే రొయ్యలతో కలిపి కూర వండినప్పుడు దాని టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న చింత చిగురుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత మీడియం సైజులో ఉన్న రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసినవి వేసుకోవాలి. ఈ కూరకు ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి, కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. దీనిలో రెండున్నర స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీనిలో ఒలిచి ఉంచుకున్న పచ్చి రొయ్యలు వేసుకోవాలి. కేజీ పచ్చి రొయ్యలు తీసుకుని ఒలిచిన తర్వాత ఇవి అర కేజీ వరకు వచ్చినాయండి. వీటిని రెండు మూడు సార్లు నీళ్ళలో శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి బాగా కడిగి తీసుకోవాలి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ లేదంటే మీ టేస్ట్ తగినట్లుగా ఉప్పు, అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి గరిటతో కలిపి మూత పెట్టి మంటను లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదండి, రొయ్యల్లో ఉండే వాటర్ ఇలా బయటకు వస్తాయి. ఒకసారి కలిపి మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని దీని మీద మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ నీళ్లు పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా నీళ్లు పూర్తిగా ఎగిరిపోయేసరికి రొయ్యలు కూడా నైంటీ పర్సెంట్ ఉడికిపోతాయి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. కారం ఒక టేబుల్ స్పూన్ అనే కన్నా మీ టేస్ట్ తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా కలిసేలా కలిపిన తర్వాత దీనిలో ముందుగా శుభ్రం చేసి పెట్టుకుని నలిపి ఉంచుకున్న చింత చిగురును వేసుకోవాలి. చింత చిగురు రొయ్యలు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత దీనిలో హండ్రెడ్ ఎంఎల్ నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మంటను లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మూత తీసి మధ్య మధ్యలో కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటూ ఇలా నీళ్లు పూర్తిగా ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. తరువాత దీనిలో అర టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు చింతచిగురు కర్రీ రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.